ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు ఎందుకునో మానసికమైన స్థితి బాగోలేదండి, ఈ సంవత్సరం చాలా ఇబ్బంది పడుతున్నామండి అని చాలామంది మెయిల్స్లో, కామెంట్స్లో అడగడం జరిగింది. నేను ఒక నెల క్రితం వీడియో చేశాను, దానిలో కూడా చెప్పాను. మొన్న న్యూ ఇయర్ కూడా వీడియో చేసినప్పుడు చెప్పాను. 25 డిసెంబర్ నుండి 25 జనవరి వరకు మానసికంగా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి, ప్రకృతి పరంగా ఇబ్బందులు ఉంటాయి. దీనికి మనం కారణం వ్యక్తిగతంగా అనుకుంటాం కాదు, ప్రకృతి యొక్క ఇబ్బందులు. జాతకరీత్యా రాబోయే సంవత్సరం అంటే ఈ 24 సంవత్సరం ఉగాది తర్వాత ప్రాకృతిక పరంగా చాలా పెద్ద పెద్ద ఇబ్బందులు మనం చూడబోతున్నాం, చాలా పెద్ద ఇబ్బందులు చూడబోతున్నాం. కానీ దాని నుంచి బయటపడడానికి కూడా ఈ వీడియోలో ఉపాయం తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలా షార్ట్ వీడియోస్ చేస్తున్నాను, అవి కూడా మీరు షార్ట్స్లోకి వెళ్ళి చూడొచ్చు. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. మన వీడియోలో అంటే మీరు వీడియోస్లోకి వెళ్ళి చూడొచ్చు, లేదంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడొచ్చు. రకరకాల పేరుతో ప్లేలిస్టులు ఉన్నాయి, దాంట్లో కూడా చూడొచ్చు. మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను. Facebook link, Twitter link, Insta link, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. అలాగే వాట్సాప్ ఛానల్ కూడా లింక్ ఇచ్చాను. ఎందుకంటే ఈ ఛానల్లో మీకు వీడియోస్ నోటిఫికేషన్లు రాకపోయినా వాటిల్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది, అందుట్లో కూడా ఫాలో అవ్వచ్చు. కొత్త వీడియోలన్నీ దాంట్లో పెడుతుంటాను, పాత వీడియోలు రెగ్యులర్గా మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఏది చేయగలిగితే చేయండి. నమ్మకం, విశ్వాసం చాలా ముఖ్యం. ఈ రెండు లేని వారు ఈ వీడియోలు చూడకండి. ఎందుకంటే ప్రాకృతిక సంబంధమైన ఉపాయాలు, Tantra సంబంధమైన ఉపాయాలు ఎప్పుడైనా సరే మనకి నమ్మినప్పుడు మాత్రమే పాటించాలి. నమ్మకుండా పొరపాటును కూడా టయాన్ని వేస్ట్ చేసుకోకూడదు. ముఖ్యంగా ఇది ఒక వార్నింగ్ లాంటిది అనుకోండి ఈ వీడియో. ఎందుకంటే చాలామంది అడిగిన విషయం ఏంటంటే, గురువు గారు జ్యోతిష్ ప్రకారం రాసులు మా 12 రాసులు వాళ్ళకి ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, ఈ సంవత్సరం నుంచి సూపరు డూపరు అని చెప్తున్నారు కదా, మీరేమో జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు, ఎందుకు చాలామంది అడిగారు. ఈ సంవత్సరం 2024 సంవత్సరం ప్రకృతి ప్రకోపాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మనం జనవరి 1గా చూసాం భూకంపాలు జపాన్లో. ఈ భూమికి ఈశాన్యం అంటే మనకి ఈశాన్య దిక్కున ఉన్న ఈశ్వర భాగమే జపాన్ ప్రదేశం అనుకోండి. అక్కడే ఒక్క రోజులోనే అలాంటి చాలా పెద్ద విపత్తులు వచ్చాయి. అలాంటి విపత్తులు మనకి ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంటాయి. అందులో మనకి దక్షిణ భారతదేశంలో మనకి సునామీ లాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎలా సముద్రంలో అగ్నిపర్వతాలు పగలటం వల్ల కానీ, భూకంపాలు రావడం వల్ల కానీ, లేదా ఒక భారీ తుఫాన్ల వల్ల కూడా ఈ సంవత్సరం ఎక్కువ ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే శుక్రకారకత్వం ఉన్న సంవత్సరం. అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సంవత్సరం అంటే కలి భగవానుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది, జన నష్టం ఎక్కువగా ఉంటుంది. మనకి ఇది ముఖ్యంగా జూన్ జూలై నెలల్లో దీని ప్రభావం అధికంగా ఉండడం ఛాన్స్ ఉంది. ఆ టైంలో మనకి ఈ కోస్తా ప్రాంతం అంటే భారతదేశానికి కోస్తా ప్రాంతం ఏదైతే ఉందో ఆ కోస్తా ప్రాంతం మొత్తం అంటే మనకి బెంగాల్ దగ్గర మొదలుపెట్టి ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా మనకి దక్షిణ భారతదేశానికి సంబంధించి, మన ఏరియాకి సంబంధించి, ఒడిశాకు సంబంధించి, అండమాన్ నికోబార్ దీవులకు సంబంధించి చాలా పెద్ద విపత్తుని మనం ఎదుర్కోబోతున్నాము. అది జూలై నెల అంటే జూన్ జూలై నెలలో దీని ప్రభావం అనేది కనిపించడానికి అవకాశం ఉంది. మనకి ఎక్కువగా ఆ టైంలో కొత్తగా తుఫాన్లు వస్తుంటాయి, సమ్మర్ వెళ్ళిపోయి తుఫాన్లు వస్తుంటాయి. ఈ సంవత్సరం వానలు కానీ, అలాగే ఎండలు కానీ, ప్రాకృతిక విపత్తులు కానీ, అంటే ఆకాశం నుంచి ఉలకలు పడటం కానీ, అంటే పంచభూతాలకు సంబంధించిన అగ్ని ద్వారా, నీరు ద్వారా, వాయువు ద్వారా, ఆకాశం ద్వారా, భూమి ద్వారా విపత్తులు ఎక్కువగా వస్తానికి అవకాశాలు ఉన్నాయి. మరి వీటి నుంచి బయటపడాలి ఎలా అంటే, బయటపడాలంటే మన మనసు బాగుండాలి. దానికి ఒక రక్షణ మంత్రం అనేది ఉంది, రామనామం. రామనామాన్ని జపించడం మనకి చిన్నప్పటి నుంచి నేర్పుతూ ఉంటారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇలా ఈ రామనామాన్ని చేయొచ్చు. అలాగే కృష్ణనామం చేయవచ్చు. కానీ రక్షణ కోసం రామనామాన్ని చేయడం వల్ల మీకు అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా రాముల వారి పట్టాభిషేక పటాన్ని పెట్టుకోండి. మీరు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా రాముల వారికి మనసు నమస్కారం చేసుకొని, చాలా వీడియోలు చెప్పాను, మీరు ఏ పని మీద వెళ్ళినా ఆయనకి నమస్కారం చేసుకుని వెళ్ళండి. అంటే పట్టాభిషేక పటానికి నమస్కారం చేసుకుని వెళ్ళండి. మీ ఇంటి లోపల గుమ్మం పై భాగంలో పెట్టుకోండి, అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ గుమ్మం పై భాగంలో పెట్టుకోండి. మీరు ఏ దిక్కు నడుస్తున్నా సరే మీరు వెళ్తున్నప్పుడు ఆ స్వామికి నమస్కారం చేసుకుని వెళ్ళండి, విజయం పొందుతారు. ఆపదలు, అకస్మాత్తుగా వచ్చే ఆపదల నుంచి కూడా బయటపడతారు. ఈ నామాన్ని కూడా చేయటం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది ముందే ఎందుకు చెప్తున్నాను అంటే మనం ముందు జాగ్రత్త పడతామని. అవన్నీ కామనే గురువు గారు జరుగుతూనే ఉంటాయి, నిజమే జరుగుతూనే ఉంటాయి. మనం జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఏంటంటే 2024 నుంచి 2047 వరకు కూడా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఈ భూమండలం మీద మొత్తం మీద 3 వంతుల జనాభా వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు 100 కోట్ల జనాభా ఉన్నారనుకోండి, 100 కోట్లు 70 కోట్ల మంది ఎగిరిపోతారు. అంటే ఎలా ఈ పంచభూత ప్రకోపాలు అంటే మనకు కొత్త కొత్త రోగాలు వస్తాయి. ఇప్పుడు కరోనా లాంటివి వచ్చాయి కదా, అలాంటి రోగాలు వస్తాయి. అలాగే ఇంకొంచెం అడ్వాన్స్డ్ ఉన్న రోగాలు రావచ్చు, అది వాయువు ద్వారా. అలాగే భూమి ద్వారా అంటే భూమి మీద అగ్నిపర్వతాలు పగలటం, రెండోది పంటలు పండకపోవడం, అలాగే భూకంపాలు రావడం, వీటి వల్ల కూడా మనకి భూమి ద్వారా కూడా వస్తాయి.
వాయువు ఆల్రెడీ మనం చూసాం, ఇప్పుడు భూకంపాలు చూస్తున్నాం. అలాగే జలం అంటే మనసుకు సంబంధించి, చంద్రుడికి సంబంధించింది. మానసిక వికారాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నదులు పొంగటం, వానలు పడడం, అకస్మాత్తుగా నీళ్లు లేకపోవడం, అతివృష్టి, అనావృష్టి, సముద్రాలు పొంగటం, లేదంటే సముద్రాల్లో భూకంపాలు వచ్చి సునామీలు రావటం, తుఫాన్లు, పెద్ద తుఫాన్లు వచ్చి ప్రకృతి అప్పటికప్పుడే వినాశనం కలగడం, ఇలాంటివి జరగడానికి ప్రపంచం మొత్తం మీద అవకాశాలు ఉంటాయి. అలాగే అగ్ని, అగ్ని అంటే మనకి అగ్ని మామూలుగా అగ్ని ప్రమాదాలు జరగటం అంటే అడవులు కాలిపోవడం, పంటలు కాలిపోవడం, ఇంట్లో సడన్గా సిలిండర్లు పగలటం, అంటే కొంత కెమికల్స్ రియాక్షన్ వల్ల జరగటం, ఇలాంటివి జరగటం. అంటే భూమి మీద జరిగే అగ్ని ప్రమాదాలన్నీ కూడా దాని ద్వారా అవుతాయి. దానికి కారణం సూర్యుడు అవుతాడు. అలాగే ముఖ్యంగా ఆకాశం, ఉల్కాపాత ప్రభావం వల్ల ఈ సంవత్సరం ఉల్కలు భూమి మీద పడడం వల్ల కూడా జన నష్టం కలగడానికి అవకాశం ఉంది. అంటే ఇవన్నీ సొంతగా చెప్పే కాదు, మన పురాణాల్లో చాలా వివరంగా ఉన్నాయి. మీకు సమయం ఉన్నప్పుడు కంపల్సరిగా మన 18 పురాణాల్లో ఏదో ఒక పురాణాన్ని చదవడానికి ట్రై చేయండి. వేదాల్లో కూడా Tantra గ్రంథాలు చాలా ఉన్నాయి. మీకు ఏ గ్రంథం చదివినా దాంట్లో అర్థం ఉంటుంది. ఇక్కడ మతము, జాతి, కులము ఇలాంటి చెత్త విషయాల గురించి మనం ఎక్కువగా బాగా ప్రిపేర్ అయిపోయి ఉంటాం. ఇక్కడ అందరూ ఒకటే, సనాతన ధర్మం నుంచి వచ్చిన వాళ్ళే. సనాతన ధర్మం తప్ప మిగతా మతాలు ఏవి ఉండవు, అది ఏ మతమైనా సరే. భవిష్యత్తులో మనందరం కూడా ఏది నిజమో ఏది అబద్ధమో ఎలా ఉండాలో తెలుసుకోగలుగుతాం. అలాంటి సమయం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టుగా మనం ఖచ్చితంగా పాటించినట్లయితే, ప్రకృతికి దగ్గరగా ఉన్నట్లయితే, అర్థం చేసుకున్నట్లయితే ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఏం చేసినా చేయకపోయినా మీరు నిత్యం కూడా మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అలాగే అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఉదయం మంచం దిగే ముందే మీ ముక్కు దగ్గర ఇలా వేలు అడ్డు పెట్టుకొని అని గాలి కిందకు వదిలి ఎడమ ముక్కు నుంచి వస్తుందా కుడి ముక్కు నుంచి వస్తుందా చెక్ చేసుకొని మీరు గనక ఆ విధంగా కాలు కింద పెట్టి పనిచేస్తూ ఉంటే 70% సమస్యలు రావు. ఇది నిజం. ఇది ప్రయత్నపూర్వకంగా చెక్ చేసుకోండి. కామెంట్ ఖచ్చితంగా చేయండి. మీకున్న సందేహాలు ఏంటంటే చాలా వరకు ఆ ఉపాయాలు చేసిన వారు కొంతమంది పనులు అవుతాయి, కొంతమంది పనులు కావు. వారు కూడా అంటుంటారు మాకు ఎందుకు అవడం లేదని. ఇక్కడ గుర్తుంచుకోండి, మనసు అనేది ఆధీనంలో లేనప్పుడు, చెప్పిన విధానం అర్థం కాకపోయినప్పుడు, అలాగే అవుతుందా కాదా అని సందిగ్ధతలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫలితాలు రావు. అలాగే ఇంకేదైనా మీరు తెలుసుకోవాలి, వ్యక్తిగతంగా తెలుసుకోవాలనుకుంటే మన వీడియో డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, అపాయింట్మెంట్ తీసుకోండి. తాంత్రిక వస్తువులు బాగుంటే ఏం కావాలన్నా సరే మీరు ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. అలాగే మన ఈ కామర్స్ వెబ్సైట్ కూడా పెట్టాను. చాలా వస్తువులు పెట్టాలి, పెట్టలేకపోతున్నాను. కారణం ఏంటంటే బిజీగా ఉండటం వల్ల. నేను మీకు ఎప్పటికప్పుడు నేను ఏదైతే నేర్చుకున్నానో ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఖర్చు లేకుండా బయటపడే మార్గాలు చాలా చెప్తూ ఉంటాను, మీరు ప్రయత్నించండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నమ్మకంతో విశ్వాసంతో భగవంతుడిని పట్టుకోండి. ఇప్పుడు మానసికమైన ఇబ్బందులు ఉంటాయి, ఆర్థికమైన ఇబ్బందులు కూడా ఉంటాయి, అందరికీ ఉంటాయి, లేని వారు ఎవరు ఉండరు. ఆరోగ్యం కూడా దెబ్బతింటూ ఉంటుంది. ఈశ్వరనామాన్ని పట్టుకోండి. మీ ఇష్టదైవ నామాన్ని ఎప్పుడు మనసులో మనం ఎలాగైతే గాలి తీసుకుంటున్నామో అలా అనుకుంటుండండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది, మానసికమైన వ్యధ ఇది సర్వసాధారణంగా ఇప్పుడు ప్రకృతి యొక్క విపత్తు వల్ల వస్తుంది. అంటే కేతు ప్రభావం అధికంగా ఉంది, గురువు బలహీనంగా ఉన్నాడు. సమయం ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న ప్రకృతికి సంబంధించిన మొక్కలు పెట్టండి, నీరు పోయండి, మీ మానసిక స్థితి మారుతుంది. ఎందుకంటే కేతు ప్రభావం తగ్గుతుంది, నారాయణ శక్తి పెరుగుతుంది. మీరు అవకాశం ఉన్నవారు ఎవరైనా సరే రావి చెట్లు లాంటి దేవతా వృక్షాలు పెంచండి. ఏదైనా కాలువ గట్టు మీద కావచ్చు, చెరువుల గట్ల మీద కావచ్చు, పార్కుల్లో కావచ్చు, అలాగే నది పరివాహక ప్రాంతాల్లో కావచ్చు, రోడ్డు పక్కన కావచ్చు, ఏదో ఒక మొక్కనైనా పెంచి నీరు పోయడం అలవాటు చేసుకోండి. నేను మీకు బాండ్ పేపర్ మీద రాసిస్తాను. మీరు ఎప్పుడు ఇది ఈ సంవత్సరం మొక్కలు పెంచడం మొదలు పెడతారు, ప్రకృతి దగ్గర అవుతారు, పంచభూతాల దగ్గర అవుతారో ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. ఆ ఈశ్వరుడు మిమ్మల్ని అందరినీ కాపాడతాడు. ఇది కొంచెం ఇబ్బందికరమైన విషయం చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఎందుకు చెప్పాను అంటే జాగ్రత్త పడటం కోసం. రాబోయే రోజులు కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అది కూడా భగవంతుని పట్టుకోవడం వల్ల తగ్గుతాయి. రామనామ జపం చేయమని చెప్పాను, అది కూడా చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కంపల్సరిగా బొట్టు పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఈ బొట్టు పెట్టుకోవడం కూడా మీరు గుర్తుంచుకుని పెట్టుకోండి. చిటికిన వేలు, ఉంగరపు వేలు, మధ్య వేలు, ఈ మూడు వేలతో పెట్టుకోండి. కుంకుమ పెట్టుకుని అనుకోండి. మొదలు ఇలా చిటికిన వేలుతో, తర్వాత ఇలా, తర్వాత దీని ఇలా 3 సార్లు పెట్టుకోండి. జనాకర్షణ, ధనాకర్షణ, ఆకర్షణ పెరుగుతుంది. ప్రకృతి మిమ్మల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. ఓకేనా మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.